అసలు ఎందుకురా నాయనా మేము USA వచ్చాం. ఇది ఇప్పుడు స్టూడెంట్స్ అనుకుంటుంది ఇక్కడ. మీరు వెళ్తే వెళ్ళారు, మమ్మల్ని రావద్దంటారేంటి? ఇది ఇండియాలో ఉన్న స్టూడెంట్స్ అనుకుంటుంది. సో అసలు ఏంటి, ఏం జరుగుతుంది అని చెప్పి అయితే ఇవాళ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి అయితే అనుకుంటున్నాను. Hello everybody, welcome back to my channel. నా పేరు SIRI. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేస్తే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ మార్నింగ్ నేను మా ఫ్రెండ్కి కాల్ చేశాను. తనది ఇవాళ గ్రాడ్యుయేషన్ అనమాట. సో కంగ్రాచులేషన్స్ చెప్దాము, గ్రాడ్యుయేషన్ అయిపోతుంది కదా అని చెప్పేసి కాల్ చేస్తే తను చాలా డల్ వాయిస్తో మాట్లాడింది, which I didn't even expect. So నాకు ఉన్న క్యూరియాసిటీకి నేను అడిగేశాను, ఏంటి ఇవాళ నీ గ్రాడ్యుయేషన్ కదా, ఎందుకు ఇంత డల్గున్నావు అని చెప్పేసి అడిగితే, తన గ్రాడ్యుయేషన్ సంగతి తర్వాత పక్కన పెట్టు, పార్టీ మోడ్ తర్వాత సంగతి పక్కన పెట్టు, ఇవాళ నేను ఒక ఇంటర్వ్యూ ఉంటే ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను. వాళ్ళు నన్ను అడిగిన ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, ఇంటర్వ్యూ స్టార్ట్ అయిన తర్వాత మేము నీకేమన్నా స్పాన్సర్షిప్ని ప్రొవైడ్ చేయాలా అని చెప్పి అడిగారు. సో తను ఆబ్వియస్లీ నాకు స్పాన్సర్షిప్ కావాలి, నాది రీసెంట్గానే గ్రాడ్యుయేషన్ అంటే లైక్ మాస్టర్స్ అయిపోయింది, సో I need sponsorship అనింది అని చెప్పిందంట. సో ఇమ్మీడియట్గా వాళ్ళు అసలు ఇంటర్వ్యూ మోడ్లోకి వెళ్ళక ముందే so we're looking for some green card or citizenship, అందుకని చెప్పి మేము ఎలాంటి స్పాన్సర్షిప్ని చేయలేము అని చెప్పేసేసి they wind up the call. ఎంత బాధ అనిపించిందో, నేను ఒక టూ త్రీ డేస్ నుంచి ప్రిపేర్ అవుతున్నాను ఈ ఇంటర్వ్యూకి. అలాంటిది వాళ్ళు కనీసం నా ఇంట్రొడక్షన్ కూడా ఏమీ అడగకుండా జస్ట్ స్పాన్సర్షిప్ కావాలి అన్న వెంటనే అసలు ఏం ఫార్వర్డ్ అవ్వలేదు, చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పి, ఇంకా అసలు ఎలా ఉంది మాస్టర్ స్టూడెంట్స్కి, అసలు ఇక్కడ జాబ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి తను చెప్పుకొని చాలా బాధపడింది. అండ్ తను నన్ను ఏమనింది అంటే, దీని మీద ఒక వీడియో చేసి పెట్టు, అసలు ఇక్కడ స్టూడెంట్స్ ఏం ఫేస్ చేస్తున్నారు అని చెప్పి చాలా ఇన్ఫర్మేటివ్ అయితే ప్రొవైడ్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటది ఇండియాలో ఉన్న వాళ్ళకి, ఇక్కడికి రావాలి అనుకునే వాళ్ళకి అని చెప్పి అనింది. తను మొత్తం చెప్పిన తర్వాత నాకే అనిపించింది నిజంగానే ఇలాంటి ఒక వీడియో చేయాలి, సో that ఎవరన్నా రావాలి అనుకుంటున్న వాళ్ళు ముందుగానే ఇక్కడ ఏం జరుగుతుంది అని తెలుసుకొని జాగ్రత్త పడి అప్పుడు రావాలా వద్దా అని చెప్పి డిసైడ్ అవుతారు అని చెప్పి అయితే అనుకొని ఈ వీడియోని చేస్తున్నాను. సో యా, ఫస్ట్ థింగ్, మనం ఇక్కడ ఎవరన్నా ఇండియాలో ఉన్న వాళ్ళు స్టూడెంట్స్ ఇక్కడ యుఎస్కి రావాలి అనుకుంటుంటే మీరు పక్కనున్న నలుగురు ఐదుగురిని అడగకండి, నేను USA రావాలనుకుంటున్నాను, రావాలా వద్దా, రావాలా వద్దా అని చెప్పి. ఎందుకంటే ఒకళ్ళేమో యా ఇక్కడ అసలు సూపర్ చిల్ మామూలు ఎంజాయ్మెంట్ కాదు వచ్చేసే అని చెప్పి అంటారు. ఇంకొకళ్ళేమో అస్సలు వద్దు, ఎందుకు అంటే మేం పడుతున్న బాధల్ని మీరు పడకూడదు, అందుకని రావద్దు అని చెప్పి చెప్తారు.
సో, ఇద్దరికి ఇ- అలా చెప్పిన ఇద్దరి గురించి మీరు ఏమనుకుంటారు అంటే, ఇద్దరికి రెండు ఆహ్, రెండు ఆన్సర్స్ ఉంటాయి. ఇప్పుడు రమ్మన్న వాళ్ళకి ఇక్కడికొచ్చిన తర్వాత ఇక్కడ పడి ఇక్కడ ఇక్కడ కొంచెం ఫేస్ చేసే స్ట్రగుల్స్ చూసి, "ఎందుకురా నువ్వు నాకు జెప్పావు? చాలా బావుంది రా అని చెప్పి. అలా ఎలా చెప్పాలనిపించింది నీకు? ఇక్కడ ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి" అని చెప్పి అనుకుంటారు. అదే రావద్దన్నోడికి అంతేలే నువ్వు వెళ్ళావు కాబట్టి మమ్మల్ని రావద్దనే చెప్తావు అని చెప్పి అనేవాళ్ళుంటారు. So, don't ask anybody. ఇలా నేను రావాలనుకుంటున్నాను, రావాలా? వద్దా? అని చెప్పి ఎవ్వరిని అడగొద్దు. రీసెర్చ్ చేయండి. మీరే రీసెర్చ్ చేసుకొని ఎలా ఉంది? నేనెళ్ళాక ఎలా సర్వైవ్ అవ్వగలను? ఫైనాన్షియల్‌గా గానీ, స్టడీస్ పరంగా గానీ నేను మేనేజ్ చేసుకోగలనా? లేదా? అన్న రీసెర్చ్ మీరే చేసుకొని అప్పుడు యూఎస్ రావాలా? వద్దా? అనేది డిసైడ్ చేసుకోండి. ఫస్ట్ మెయిన్ థింగ్ మనకి యూఎస్‌లో ఉండడానికి కావాల్సింది ఏంటి అంటే స్టేటస్. మన దగ్గర స్టేటస్ ప్రాపర్ స్టేటస్ లేదు అంటే దానికన్నా మెంటల్ ప్రెషర్ ఇచ్చేది ఏది ఉండదు యూఎస్‌లో ఉన్నన్నాళ్ళు. మనకొక ప్రాపర్ స్టేటస్ లేకపోతే ఒక మంచి జాబ్ రాదు. ఒక ప్రాపర్ స్టేటస్ లేకపోతే అసలు మనం నెక్స్ట్ స్టెప్ ఏం చేయడానికి ఉండనే ఉండదు. Which mean మనకి ఏదైనా ప్రాపర్ వీసా ఉండాలి, లేకపోతే గ్రీన్ కార్డ్ ఉండాలి, లేకపోతే సిటిజన్‌షిప్ ఉండాలి. ప్రస్తుతానికి గ్రీన్ కార్డ్, సిటిజన్‌షిప్‌ని పక్కన పెడదాం. ఎందుకంటే నేను రీసెంట్‌గా ఏదో ఒక ఆర్టికల్ చదివితే ఇప్పుడు అప్లై చేసుకునే వాళ్ళకి మినిమమ్ టైమ్ అంటే like minimum to maximum time చూపిస్తారు గదా! అలా seventy years to hundred years చూపిస్తుందంట. అంటే లైక్ గ్రీన్ కార్డ్ కానీ, సిటిజన్‌షిప్ కానీ రావడానికి. సో, ఇంకా మీ ఊహకే వదిలేస్తున్నాను. ఇక్కడ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అని చెప్పేసేసి. మేము ముందు జాగ్రత్త చెప్తున్నాం. ఇంకా అల్టిమేట్‌గా డెసిషన్ అయితే మీ చేతుల్లోనే ఉంది. ఇంకొకటి ఏంటి అంటే యునైటెడ్ స్టేట్స్ అనేది job market is one of the best. అది ఒకప్పుడు. ఇప్పుడు టాప్ టెన్ కంట్రీస్‌లో ఇమిగ్రెంట్స్‌కి జాబ్ ప్రొవైడ్ చేసే మార్కెట్‌లో యూఎస్ఏ టాప్ టెన్‌లో కూడా లేదు. కావాలంటే మీరు రీసెర్చ్ చేసుకోండి. ఇది డామ్ ఫ్యాక్ట్. ఒక ఇమిగ్రెంట్ వాళ్ళకి జాబ్ ప్రొవైడ్ చేయడానికి U S A job market top ten మార్కెట్స్‌లో కూడా లేదు. యాహ్! సరే ఇదంతా కాదు, మేము పార్ట్ టైమ్ చేసుకొనన్నా బతుకుతాము అని చెప్పి చాలా మంది అనుకుంటారు. పార్ట్ టైమ్ ఎన్ని గంటలు చేసుకుంటారు? ఎంత సేపు నుంచుంటారు? ఎంత సేపు ఆ వెయిట్స్‌ని లిఫ్ట్ చేయగలరు? పార్ట్ టైమ్ అంటే ఏమి జస్ట్ ఇక్కడ క్యాషియర్‌గా నుంచొనేసేసి బిల్ కొట్టడం అనుకోవద్దండి. ఎందుకు అంటే నేను చూస్తున్నాను ఇక్కడ బేసిక్‌గా వెయిట్స్ లిఫ్ట్ చేయడము, ఆ స్టోర్ మేనేజర్ చెప్పిందన్నీ చేసుకుంటూ వెళ్ళడము, ఎంత కష్టంగా ఉంటుంది అంటే కొంతమందయితే ఏడుస్తారు కూడా. అన్ని గంటలు నుంచోలేక, అంత వెయిట్స్ లిఫ్ట్ చేయలేక, నేను ఇండియాలో ఏం చేసేవాడిని, ఇక్కడ ఏం చేస్తున్నాను అని చెప్పి చాలా మంది ఏడుస్తారు కూడా. అండ్ మోర్ ఓవర్ అసలు ఈ వెయిట్ లిఫ్టింగ్, స్టాండింగ్ సంగతి తీసేస్తే ఎన్ని గంటలు పార్ట్ టైమ్ చేస్తే మన స్టూడెంట్ లోన్‌ని క్లియర్ చేసుకోగలము? అంటే లైక్ మినిమమ్‌లో మినిమమ్ ఒక స్టూడెంట్‌కి ఫీజు థర్టీ లాక్స్ ఉంటది. Maximum it can go up to fifty, sixty ఇంక అది మనం చూస్ చేసుకునే టాప్ యూనివర్సిటీస్‌ని బట్టి ఉంటుందన్నమాట.
అలా ఎన్ని గంటలు పార్ట్ టైమ్ చేస్తే we can survive here? ఒక స్టూడెంట్ ఇక్కడ సర్వైవ్ అవ్వగలడు ఆర్ అవ్వగలదు. అండ్ ఒక ఫీజే కాదు, ఇక్కడ ఉండడానికి మినిమంలో మినిమం ఒక seven hundred to eight hundred dollars, అంటే లైక్ హౌస్ రెంట్ కానీ, ఫుడ్ ఎక్స్పెన్సెస్ కానీ, అండ్ మోర్ ఓవర్ మన ఫోన్ బిల్స్ అలాంటివన్నీ కలుపుకొని మినిమంలో minimum seven hundred to eight hundred dollars. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ పార్ట్ టైమ్సే సరిగ్గా లేవు. అంటే లైక్ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ట్రెండ్, నేను నీకు పార్ట్ టైం చూపిస్తాను, నేను నీకు చూపిస్తే నువ్వు నాకు ఇంత పే చేయాలి అన్న స్టేజ్లోకి వెళ్ళిపోయింది. అంత భయంకరంగా అయితే ఉంది. భయపెట్టడానికి చెప్పట్లేదు, నేను మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్త పడండి, ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, దాన్ని బట్టి రావాలా వద్దా అనేది డిసైడ్ అవ్వండి. సో యా, స్టూడెంట్స్ ఎక్కువైపోయి పార్ట్ టైమ్స్ లేక సగం మంది పార్ట్ టైమ్స్ చేస్తున్నారు, సగం మంది ఎక్కడన్నా దొరికితే బాగుండు అని చెప్పి ఇంకా ఎతుక్కుంటూనే ఉన్నారు. అలా ఎతుక్కున్న నాళ్ళు మనకి ఖచ్చితంగా బ్యాకప్ కావాలి. అది మనకి ఇండియా నుంచి మన పేరెంట్స్ పంపించాలి ఆబ్వియస్లీ. సో ఒక్కటే చెప్తాను, ఫినాన్షియల్ బ్యాకప్ ఉంటే హ్యాపీగా రావచ్చు. Don't stress yourself. అంటే లైక్ నేను అక్కడికి వెళ్ళి ఏం చేయాలి అని చెప్పి అనుకునే పరిస్థితి లేదు అనుకోండి, you can definitely come. అలా కాకుండా నేను ఒక మిడిల్ క్లాస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను, నేను USA వెళ్ళి ఫుల్గా డబ్బులు సంపాదించేసేసి నా స్టూడెంట్ లోన్స్ని నేనే క్లియర్ చేసుకొని ఇండియాకి కూడా పంపించి ఇక్కడ కూడా లైక్ ఒక మిడిల్ క్లాస్ నుంచి ఒక ఫైన్ ఫ్యామిలీకి తీసుకెళ్ళాలి అంటే లైక్ ఒక రిచ్ ఫ్యామిలీ కానీ ఒక ఒక మంచి స్టేటస్ని ఫ్యామిలీని ఒక స్టేటస్లో సెట్ చేయాలి అనుకుంటే ప్రస్తుతం మార్కెట్ అస్సలు బాగాలేదు. ఇది నేను చెప్పదలుచుకుంటుంది. యా, ఎందుకు అంటే ఇక్కడికి వచ్చేసేసిన తర్వాత మార్కెట్ బాగోక అబ్బా ఏంటి ఆల్రెడీ ఇప్పుడు అక్కడ అంతుంది, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ లోన్ క్లియర్ చేయాలి, మళ్ళీ ఇండియాకి పంపించుకోవాలి, ఇక్కడ రెంట్స్ పే చేయాలి అన్న ప్రెషర్ని పడకూడదు అని అయితే ముందే చెప్తున్నాను అనమాట. యా, నేను ఏం సజెస్ట్ చేస్తాను అనుకుంటే అంటే అంటే లైక్ నేను తనని అడిగితే ఏమనింది అంటే మీ మీరు ఇక్కడ ఉన్నారు, మీరు ఇక్కడ ఉండి అక్కడ వాళ్ళని రావద్దు అంటే this is not fair enough కదా, ఖచ్చితంగా ఇదే అనుకుంటారు, ఆ వెళ్ళిన వాళ్ళందరూ అంతే చెప్తారులే, మరి వాళ్ళు ఎలా ఉంటున్నారు అని చెప్పి. అంటే తను ఒక్కటే ఏం చెప్పింది అంటే మేము జస్ట్ మేము ఉన్న హ్యాపీ మూమెంట్స్నే చెప్పుకుంటాము, మేము పడే కష్టాలు ఎవ్వరికీ చెప్పుకోము. ఎందుకు అంటే మేము చెప్పుకుంటే పేరెంట్స్ తట్టుకోలేరు. అంటే లైక్ ఇక్కడ నేను ఇలా ఉంది నా పరిస్థితి అంటే పేరెంట్స్ తట్టుకోలేరు. అండ్ ఖచ్చితంగా ఇలా ఉందంట అని పక్కన వాళ్ళతో ఎవరితోనా డిస్కస్ చేస్తే అందుకే దూరపు కొండలు నునుపు అంటారు, ఎవరెళ్ళమన్నారు అని చెప్పి కామెంట్స్ చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు. ఆల్రెడీ కొంచెం లోలో ఉన్న వాడికి అలాంటివి వింటే ఇంకొంచెం లో అయిపోతాము, అందుకే ఎవ్వరికి చెప్పుకోము అని చెప్పి అన్నారు. నాకు కూడా ఎక్కడో yeah this is fair enough, ఇది ఒక పాయింటే కదా, నిజమే కదా అనిపించింది. తను ఏమనింది అంటే ఒక రెండు సిచ్యువేషన్స్ లో they can happily come to U S A. ఒకటి ఏంటి అంటే ఫైనాన్షియల్ బ్యాకప్ ఉంటే గనక, అంటే లైక్ ఇక్కడికి వచ్చినా నేను ఎంత అడిగినా కానీ పంపించే బ్యాకప్ ఉంటే గనక రావచ్చు. హ్యాపీగా ఇక్కడికొచ్చి ఈ లైఫ్‌ని ఎంజాయ్ చేయొచ్చు. Because this is a beautiful place to live అని చెప్పి అనింది. అండ్ ఇంకొక సిట్యుయేషన్ ఏంటి అంటే, ఒక మంచి మెరిట్ స్టూడెంట్ అయ్యుండి స్కాలర్‌షిప్ వస్తుంటే, అంటే లైక్ మనకి ఎలాంటి డెబ్ట్ లేకుండా, అంటే లైక్ చాలా మినిమల్ డెబ్ట్. మిగతా ఫీజ్ మొత్తం కాలేజే పే అంటే లైక్ పే చేసేంత స్కాలర్‌షిప్ కనుక మనకొస్తుంటే అప్పుడు కూడా రావచ్చు. Then they can happily come live here and enjoy this beautiful life అని చెప్పి అయితే అనింది. సో, ఈ రెండు సిట్యుయేషన్స్‌లో they can happily come అన్నట్టు అనింది. సో, యాహ్! అలా ఎంతమంది ఉంటారు చెప్పండి? ఎందుకంటే నాకు తెలిసి at least fifty percent of the population ఎళ్ళి సంపాదించుకుందాం, సంపాదించుకుందాం, సంపాదించుకుందాం అనే మోడ్‌లోనే ఉంటారు కదా! అండ్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే, అలా అన్నన్ని గంటలు స్టోర్‌లో నుంచొని అండ్ అలా చేసి రావడం వల్ల ఫుడ్, హెల్త్ రెండు ఖరాబ్ అయిపోతాయి. ఫుడ్ అంత పని చేసొచ్చి, ఇంటికొచ్చి ఏదన్నా వండుకొని తినేంత ఓపిక ఉండదు. ఒక్కొక్కసారి అయితే ఏమి తినకుండా పడుకునేస్తాము. దానివల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఇక్కడ పొరపాటున హెల్త్ ఇష్యూస్ ఏమన్నా వచ్చి ఇన్సూరెన్స్ కార్డ్ లేకపోతే ఇంకసల ఆ బిల్స్ మన ఊహకు కూడా అందవన్నమాట నిజంగా. ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్ ఫీవర్‌కెళ్తేనే మినిమమ్ ఒక two to three thousand bill అయితే వస్తది ఇంటికి. ఇది నో డౌట్. ఇన్సూరెన్స్ లేకపోతే మినిమమ్‌లో మినిమమ్ ఒక టూ టు త్రీ థౌసండ్. నేను కొంతమందిని ఇక్కడ చూసింది ఏంటి అంటే, ఇక్కడ ఇన్సూరెన్స్ లేకపోవడం వల్ల ఇండియా వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని ఇక్కడికొచ్చే వాళ్ళు చాలా మందిని చూసాను. నేను అది చూసైతే చాలా సర్ప్రైజ్ అయ్యాను. ఎందుకంటే ఆహ్, మనకి మనం ఇండియాలో ఉండి చూసిన దాన్ని బట్టి ఏంటి అంటే ఆహ్, ఫారిన్ కంట్రీలో ట్రీట్మెంట్ చాలా బావుంటుంది. చాలా అడ్వాన్స్డ్‌గా ఉంటుంది అని చెప్పి అనుకుంటాం కదా! యెస్, కరెక్టే. అది ఎంతవరకు అంటే మనకి ఇన్సూరెన్స్ ఉన్నంత వరకు. ఇన్సూరెన్స్ లేకపోతే మాత్రం పిక్చర్ వేరేలా ఉంటుంది. యూఎస్ఏకి రావడం అనేది one of the biggest decision in our life ఖచ్చితంగా. ఇప్పుడు మనకి అంటారు కదా! ఒక మంచి కంపెనీలో జాబ్ జాయిన్ అవ్వడం అనేది ఒక బిగ్గెస్ట్ డెసిషన్. పెళ్లి అనేది ఒక బిగ్గె బిగ్గెస్ట్ డెసిషన్ అని చెప్పి USA వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళకి కూడా that is one of the major decision in their life. అందరికీ నెగెటివ్‌గా ఉంటుందా అంటే అలా చెప్పలేం. కొంతమందికి పాజిటివ్‌గా కూడా ఉండొచ్చు. బట్ ప్రెజెంట్ సిట్యుయేషన్ చాలా టైట్‌గా ఉంది అని అయితే చెప్తున్నాను. సో, జాగ్రత్త పడండి అని చెప్పి అనుకుంటున్నాం. ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళు అనుకోవచ్చు, ఆహ్, మా ఇంటి పక్కన వాళ్ళు ఎళ్లారు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అట్లా. సో, వాళ్ళు బా సెటిల్ అయిపోయారు. అంటే లైక్ వాళ్ళకి స్పాన్సర్‌షిప్ ఏం లేదు. వాళ్ళకి గ్రీన్ కార్డ్ కూడా ఉంది. అండ్ వాళ్ళు ఫైనాన్షియల్‌గా సూపర్‌గున్నారు అని చెప్పి అనుకుంటారు. యాహ్! అప్పుడొచ్చిన వాళ్ళకి నిజంగా అలాగే ఉంది. ఆహ్, నేను కూడా ఒప్పుకుంటాను దానికి వంద శాతం ఒప్పుకుంటాను. అలా ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఇప్పుడైతే సూపర్‌గా ఉంది. ఎందుకు అంటే అప్పుడు ఇంత కాంపిటీషన్ అయితే లేదు. ఇంతమంది యూఎస్ఏకి రావడం అనేది లేదు. ఇప్పుడు number of people coming to U S A పెరిగిపోవడం వల్ల ఈ క్రైసిస్ అన్నీ వస్తున్నాయన్నమాట. So, yeah! అది one of the point I have to discuss with you.
సో, స్టేటస్ అనే ఇష్యూ లేకపోతే U S A is the best place to live, to earn and to do everything. కానీ స్టేటస్ ఇష్యూస్ ఉంటే మాత్రం ఇంకా బొమ్మ వేరే ఉంటది. అండ్ కరెంట్ జాబ్ మార్కెట్ ఎలా ఉంది అంటే, ఆహ్, అదేదో అంటారు కదా! పిట్టల్ని కాల్చినట్టు కాల్చేస్తారు అన్నట్టు. అలా పిట్టల్ని తీసేసినట్టు. ఇప్పుడు ఇవాళ ఒక ఐదు వందల మెంబర్స్‌ని తీసేసాము అని చెప్పి మెయిల్స్ ఎళ్ళిపోతున్నాయి. లే ఆఫ్ చేసేసాము అని చెప్పి. మళ్ళీ ఆ భయానికి ఎక్కడ మమ్మల్ని తీసేస్తారో అని చెప్పి అందరూ పీస్‌ఫుల్‌గా వర్క్ చేసుకునే వాళ్ళు గూడా ఇంకొంచెం ఎక్స్‌ట్రా వర్క్ చేద్దాం. ఈ వర్క్ గూడా ఇవాళే ఫినిష్ చేసేద్దాం. అంటే లైక్ రేపు చేయాల్సిన వర్క్ గూడా ఇవాళే కొంచెం ఫినిష్ చేసేసుకొని పెట్టుకుందాం అనే స్టేజ్‌కెళ్ళిపోయారు. పీస్ ఆఫ్ మైండ్ అనేది రోజు రోజుకి తగ్గిపోతుంది. నిజంగా ఆహ్, నాకు అది తలుచుకుంటేనే నాకు అంటే లైక్ ఓహ్ my God! ఒకప్పుడు చాలా ఫ్రీగా వర్క్ చేసుకునే వాళ్ళము. ఇలాంటివే విన్నాను నేను. అంటే లైక్ మరీ అంత ప్రెషర్ ఉండదు. ఆహ్, లైక్ సూపర్ ఆహ్, కూల్‌గా వర్క్ చేసుకోవచ్చు అన్న స్టేజ్ నుంచి అసలు అమ్మో! జాబ్ ఉండిద్దా లేదా? లేకపోతే ఇప్పుడు జాబ్ పోతే నా స్టేటస్ పోతుంది. ఎందుకు అంటే ఆహ్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన జాబ్ పోయి మనం హెచ్ వన్ మీద ఉంటే ఒక త్రీ మంత్స్ ఖాళీగా ఉంటే మన హెచ్ వన్ రివోక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఛాన్సెస్ కాదు, రివోక్ అయిపోతుంది. సో, అలాంటి సిట్యుయేషన్‌లో ఉన్న వాడికి ఎంత మెంటల్ ప్రెషర్ ఉంటుందో ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. ఒకప్పుడు త్రీ టు ఫోర్ జాబ్స్ చేసేవాళ్ళంట. ఎలా చేసేవాళ్ళో మరి. బట్ ఇప్పుడు మార్కెట్ అయితే అస్సలు అలా లేదు. ఉన్న ఒక్క జాబ్‌ని కాపాడుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్న సిట్యుయేషన్‌లో అయితే ఉన్నారు కరెంట్ ఇక్కడ. అండ్ కొంతమంది అంటున్నారు, ఇప్పుడు లైక్ నాకు ఇన్‌స్టాగ్రామ్‌లో ఆహ్, అడుగుతున్నారు. అండ్ మోరోవర్ నా ఇన్‌స్టాగ్రామ్ నా పేరు సిరి. నా అకౌంట్‌ని ఫాలో అవ్వండి. So, yeah! ఇంక మనం ఈ టాపిక్‌కొచ్చేసేద్దాం. ఆహ్, ఇన్‌స్టాగ్రామ్‌లో నాకేం క్వెషన్స్ అడిగారంటే ఒక ఇద్దరు ముగ్గురు, ఇప్పుడు నేను ట్వంటీ ట్వంటీ ఫోర్‌లో మాస్టర్స్‌కొస్తే నాది ట్వంటీ ట్వంటీ సిక్స్‌కి అయిపోతుంది కదా! సో, అప్పుడు నేను ఆహ్, ఇప్పుడు వచ్చేసేస్తే అప్పుడు మార్కెట్ సెట్ అయిపోతుంది కదా! అంటే yeah! That is a valid question. ఎందుకు అంటే మార్కెట్ ఎన్నాళ్ళు ఇలాగే ఉంటుంది? ఖచ్చితంగా బెటర్ అయితే అవుతుంది కదా! కానీ అలా బెటర్ అయినప్పుడు ఇప్పటి నుంచి ట్రై చేస్తున్న వాళ్ళు దాన్ని గ్రాబ్ చేసేసుకోవడానికి ట్రై చేస్తారు కదా! ఒక్కసారి ఆలోచించండి. ఇది పాయింటో కాదో? అలా బెటర్ అవుతది, అవ్వాలి. అండ్ దానికి ఎంత కాంపిటీషన్ ఉంటుంది అనేది కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. అండ్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే ఇక్కడ జాబ్ రావాలి అంటే భయంకరమైన రిఫరెన్స్ కావాలి. అంటే లైక్ రిఫరెన్స్ ఉన్న ప్రొఫైల్ ఒక ఒకలా కన్సిడర్ చేస్తారు. రిఫరెన్స్ లేని ప్రొఫైల్‌ని ఇంకొకలా కన్సిడర్ చేస్తారు. ఇది నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ కూడా. తొంభై ఎనిమిది శాతం అయితే ఇలాగే జరుగుతది. రిఫరెన్స్ ఉన్న వాళ్ళ రిఫరెన్స్ ఉన్న వాళ్ళ ప్రాసెస్ ఒకలా ఎళ్తుంది. రిఫరెన్స్ లేని వాళ్ళ ప్రాసెస్ ఒకలా ఎళ్తుంది. నేనే ఒక కంపెనీకి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను. Do you guy do you have any reference అని చెప్పి అన్నారు. సో, ఆ కంపెనీలో వర్క్ చేసే ఒక వన్ ఆఫ్ the person మాకు తెలిసిన ఫ్రెండ్ వాళ్ళ కమ్యూనిటీలో ఉంటే, ఇలా రిఫర్ చేయగలరేమో అడుగు అంటే, అలా రిఫరెన్స్ ఆహ్, ఏం చేయడానికి ఉండదు. ఆహ్, ఇంటర్వ్యూ క్రాక్ చేసేస్తే అయిపోయినట్టే, లేకపోతే లేదు అని చెప్పేసి అ- ఆహ్, చెప్పారన్నమాట. అప్పుడు అనిపించింది ఓకే. ఇక్కడ రిఫరెన్స్ ఇవ్వడానికి అంటే లైక్ అందరూ ముందుగా అయితే రారు అని చెప్పి అనిపించింది. నైన్టీ ఎయిట్ పర్సెంట్ ఇలాగే ఉంటుంది. అంటే లైక్ దీన్ని ఎవరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా ఈ ఒక్క సినారియోకి మాత్రం నేనైతే చెప్పగలను. ఆహ్, కొంతమంది అనొచ్చు ఆ! నాకు రిఫరెన్స్ లేకుండానే జాబ్ వచ్చింది అని చెప్పి. That is super good అండి. బట్ నైన్టీ ఎయిట్ పర్సెంట్ reference ఉంటే వర్కౌట్ అవుతుంది. లేకపోతే మాత్రం మన ప్రొఫైల్‌ని కన్సిడర్ చేద్దామా? వద్దా? అనే స్టేజ్‌లోనే ఉంటున్నారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, ఇండియాలో ఎక్స్‌పీరియన్స్‌ని ఇక్కడ కన్సిడర్ చేస్తారా అని అడిగారు నన్ను కొంతమంది ఇన్‌స్టాగ్రామ్‌లో. సో, ఆహ్, ఆహ్, ఇలా అంటారు కదా! దేకను కూడా దేకరు కనీసం అని చెప్పి. సేమ్ సిట్యుయేషన్ అస్సలు మన ఇండియాలో ఎక్స్‌పీరియన్స్‌ని ఇక్కడ ప్రొఫైల్‌కి కన్సిడర్ చెయ్యను కూడా చెయ్యరు. ఇక్కడ మనకి జాబ్ కావాలి అంటే లైక్ ఇక్కడ ఎక్స్‌పీరియన్స్ ఉండాలి. ఆర్ ఎల్స్ మనల్ని ఫ్రెషర్‌గానే కన్సిడర్ చేసి ఆ ఫ్రెషర్‌కి ఇచ్చే సాలరీనే ఇస్తారు. They don't consider our experience from India. So, ఇది అయితే సాడెస్ట్ పార్ట్ అనే చెప్పుకోవాలి. ఎందుకు అంటే అక్కడ ఐదేళ్లు పనిచేసొచ్చి ఇక్కడ ఊరినే నువ్వు పార్ట్ టైమ్ ఆహ్, పొరపాటున పార్ట్ టైమ్ చేయడానికి ఎళ్తే రీసెంట్‌గా ఆహ్, మా ఫ్రెండ్ ఇలా ఊరినే సరదా సరదాగా చెప్పాడన్నమాట. ఆహ్, నీకు ఎక్స్‌పీరియన్స్ ఉందా అంటే, yeah! I have worked as a I T professional in India for five years అంటే, అయితే ఏంది ఇక్కడికొచ్చి ఇట్లా ఆర్డర్‌లు తీసుకో, ఈ పనులు చెయ్యి, ఈ పనులు చెయ్యి, అయి అక్కడ సర్దు, ఇక్కడ సర్దు అని చెప్పి చెప్పారంట. అలా ఉంటుందండి. ఇండియా ఎక్స్‌పీరియన్స్ ఇక్కడ అస్సలు కన్సిడర్ చేయరు. ఇక్కడ మళ్ళీ ఫ్రెషర్‌గా స్టార్ట్ చేయాల్సిందే. ఆ ఫ్రెషర్ సాలరీ తీసుకోవాల్సిందే. ఇది ఇవాల్టి వీడియో. సో, మీకు యూజ్‌ఫుల్ అయిందని అనుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నాను, భయపెట్టడానికైతే ఈ వీడియో అస్సలు చేయలేదు. ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, జాగ్రత్త పడమని ముందే చెప్పాలి అని చెప్పి అయితే ఈ వీడియో చేశాను. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇన్ఫర్మేటివ్ అయిందనే అనుకుంటున్నాను. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా USA రావాలి అనుకునే వాళ్ళకి యూజ్‌ఫుల్ అయ్యిద్ది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. అండ్ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి.